చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు పొత్తులు ప్రకటించుకున్న తర్వాత అధినేతల స్థాయిలో ఒక్కసారి కాదు, 2 సార్లు కాదు, 3 సార్లు కాదు, 5 సార్లు కాదు, బయటకు తెలిసి తెలియకుండా ఈ మధ్యకాలంలో 10 సార్లు కలిశారు. కలిసి పొత్తుల గురించి మాట్లాడుకున్నారు. దేశంలో పొత్తులు పెట్టుకున్న తర్వాత ఈ స్థాయిలో ఏకంగా పార్టీ అధినేతలే కలిసి ఇన్నిసార్లు చర్చలు జరిపిండేది మనకెవ్వరూ కనిపించరు. అవసరమైతే నెక్స్ట్ లీడర్షిప్ వెళ్ళి కలిసి స్క్రూటినీ చేసుకొని నెక్స్ట్ షార్ట్ లిస్ట్ చేసుకొని అధినేతల దగ్గరికి వెళ్ళి అధినేతల స్థాయిలో 2-3 సమావేశాలు జరిగితే ఎక్కువ. కానీ వీళ్ళు ఇప్పటికి 10 సార్లు సమావేశమయ్యారు. ఇంకెన్నిసార్లు సమావేశం అవుతారో మనం లెక్క పెట్టలేము కూడా. అయినా వీళ్ళ సీట్ల పంచాయతీ తేలట్లేదు. ఈ క్రమంలో కొన్ని రోజుల నుంచి పవన్ కళ్యాణ్కి గట్టి మద్దతుదారుగా చెప్పుకునే కాపు కుల పెద్ద ఆయన, ఒక రకంగా పవన్ కళ్యాణ్ కుల పెద్దగా వ్యవహరిస్తున్నటువంటి, ఎగ్జాక్ట్లీ కుల పెద్దనే, కుల పెద్దగా వ్యవహరిస్తున్నటువంటి హరిరామ జోగయ్య అనే ఒక మాజీ ఎంపీ గారు పదే పదే పవన్ కళ్యాణ్కు లేఖలు రాస్తున్నారు. మొదట 60 సీట్ల నుంచి మొదలెట్టారు, 50కి తగ్గకూడదు అన్నారు. చివరికి లేటెస్ట్ 41 అసెంబ్లీ నియోజకవర్గాలు, 6 ఎంపీ స్థానాలు, ఏ ఒక్కటి తగ్గినా కూడా పొత్తు పెట్టుకొని ప్రయోజనం ఉండదు, రాజ్యాధికారంలో భాగం లేకపోతే ఓటు ట్రాన్స్ఫర్ అనేది జరగదు, గౌరవప్రదమైన సీట్లు జనసేనకు రాకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ పొత్తు లక్ష్యం నెరవేరదు అని నియోజకవర్గాల పేర్లు, అక్కడ ఎవరు పోటీ చేయాలి, అక్కడ కాపు సామాజిక వర్గం ఎంత బలంగా ఉంది, ఈ వివరాలన్నీ రాసుకుంటూ వరుస పెట్టి ఆయన లేఖలు రాస్తూ ఉన్నారు. అట్ the same time Telugu Desam పార్టీలో దీని మీద తీవ్రమైన ఆందోళన, ఒత్తిడి కలుగుతుంది. కారణం ఏంటి? పొత్తు పెట్టుకొని అధినేతల స్థాయిలో చర్చలు జరుగుతూ ఉన్నప్పుడు పదే పదే పవన్ కళ్యాణ్కి కుల పెద్దగా ఉన్నటువంటి హరిరామ జోగయ్య ఈ లేఖలు రాసి ఇన్ని లెక్కలుగా లెక్కలు అంటే ఈ సీట్ల లెక్కలు ఇన్ని కావాలి అని పదే పదే ఈ విధంగా రాస్తూ పోవడం వలన ఈ పొత్తు చర్చలను డిస్టర్బ్ చేసినట్లు అవుతుంది, ఒత్తిడికి గురి చేసినట్లు అవుతుంది, లేనిపోని డిస్టర్బెన్స్ క్రియేట్ చేసినట్లు అవుతుంది అని టీడీపీ ఆలోచన. అండ్ అదే సమయంలోనే ఈ లేఖల వెనక హరిరామ జోగయ్య లేఖలు రాస్తున్నారు సరే, లేఖల వెనక ఎవరున్నారు అనే అనుమానం వాళ్ళకు కలుగుతూ ఉంది. అనుమానానికి వాళ్ళకు దొరుకుతున్న సమాధానం కూడా ఈ లేఖల వెనక పవన్ కళ్యాణ్ ఉన్నాడు అని వాళ్ళు బలంగా నమ్ముతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి టీం హరిరామ జోగయ్య లేఖల వెనక ఉన్నది పవన్ కళ్యాణే అని. దానికి వాళ్ళకు ప్రధానంగా కనిపిస్తున్న కారణం ఏంటి అంటే, పవన్ కళ్యాణ్ ఇప్పటి వరకు ఇట్లా ప్రధాన పార్టీతో పొత్తు పెట్టుకొని ఈ పొత్తు డిస్కషన్లో సీట్ల పంపకాల విషయంలో చాకచక్యంగా వ్యవహరించే తెలివితేటలు ఇప్పటి వరకు లేవు.
తెలివితేటలు లేవు, ఇప్పటి వరకు ఆ ఎక్స్పీరియన్స్ లేదు, సీట్లను ఏ ప్రాతిపదికన అడగాలి, ఎన్ని అడగాలి అన్నది కనుక తెలియడం లేదు. తెలుగుదేశం పార్టీ అధినేత దగ్గర ఏనంత ప్రెజర్ చేసి అడిగే పరిస్థితి లేదు. కాబట్టి హరిరామ జోగయ్య ద్వారా తెలుగుదేశం పార్టీకి కొన్ని సంకేతాలు పంపించడం కోసం జనసేన పార్టీ ఎక్కడ బలంగా ఉంది, ఎక్కడ సీట్లు అడుగుతుంది, ఎక్కడ కోరుకుంటుంది అనే ఈ సంకేతాలు టీడీపీకి పంపించడం కోసం హరిరామ జోగయ్య చేత పవన్ కళ్యాణే లేఖలు రాయిస్తున్నాడు అనేది చంద్రబాబు టీం ఆలోచన. దానికి వాళ్ళకు ఒక సాక్ష్యం కూడా ఉంది, దానికి కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. మీకు గుర్తుందా, ఇంతకుముందు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఏమన్నారు? టీడీపీ పొత్తుకు సంబంధించి ఎవరు నాకు సలహాలు సూచనలు చేసినా, పొత్తుకు వ్యతిరేకంగా ఎవరు కమెంట్ చేసినా, బహిరంగ ప్లాట్ఫామ్ మీద ఎవరు మాట్లాడినా వాళ్ళు వైసీపీ కోవట్టు కిందే భావిస్తా, వాళ్ళు వైసీపీకి అమ్ముడు పోయినట్లే భావిస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ అయితే ఇంతకుముందు ఓపెన్గానే ఇచ్చిన స్టేట్మెంట్గా. మరి అటువంటప్పుడు హరిరామ జోగయ్య రెగ్యులర్ ఇంటర్వెల్స్లో వరుస పెట్టి లేఖలు రాసుకుంటూ వెళ్తూ ఉంటే ఎందుకు పవన్ కళ్యాణ్ ఒక్క మాట కూడా దీని మీద అబ్జెక్ట్ చేయట్లేదు? హరిరామ జోగయ్య ఇలా లేఖలు రాయడం పొత్తును డిస్టర్బ్ చేసినట్లు అవుతుంది, కాబట్టి మీరు ఏదైనా ఉంటే నాకు ఇంటర్నల్గా సలహా ఇవ్వండి, ఈ విధంగా రాయకండి అని చెప్పి పవన్ కళ్యాణ్ ఎందుకు చెప్పట్లేదు? హరిరామ జోగయ్య రాస్తున్న లేఖలతో జనసేన పార్టీకి ఏం సంబంధం లేదు అని పవన్ కళ్యాణ్ ఎందుకు ప్రకటిస్తలేడు? సో ఏ విధంగా చూసుకున్నా హరిరామ జోగయ్య వెనక ఉండి లేఖలు రాయిస్తున్నది పవన్ కళ్యాణే కావచ్చు అన్నది టీడీపీ అనుమానం. బట్ ఏది ఏమైనా వీళ్ళు పొత్తులు పెట్టుకున్నారు, అవి సఫలీకృతం చేసుకుంటారా లేదా విఫల ప్రయోగంగానే మార్చుకుంటారా అని అటు టీడీపీ ఇటు జనసేన క్యాడర్ అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఫైనల్గా వీళ్ళ పంచాయతీ ఏం తేలుతుందో చూద్దాం.